జమ్మూ కాశ్మీర్లోని ఈ ప్రదేశాల పేర్ల వెనుక ఉన్న చరిత్ర మనల్ని ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది తెలుసా? ఒక ప్రదేశం పేరు బరాముల్లా. ఈ ప్రదేశాన్ని మొదట వరాహముల్లా అని పిలిచేవారు. అంటే విష్ణుమూర్తి వరాహ అవతారం పేరు పెట్టారన్నమాట. ఇంకొకటి పురాతన కాలంలో సుయ్యాపుర అని పిలువబడే సోపూర్. ఈ నగరాన్ని 9వ శతాబ్దపు కాశ్మీరీ సివిల్ ఇంజనీర్ అయిన సుయ్యా స్థాపించాడు. మరొకటి పుష్కూర్. ఇది ఒక పురాతన బౌద్ధ ప్రదేశం. దీని అసలు పేరు పుష్కపుర, ఇంకా హువిష్కపుర. కుషాన చక్రవర్తి అయిన హువిష్కపుర పేరు పెట్టారు. అలాగే మరొకటి పాంపూర్. ఈ నగరాన్ని మొదట పద్మపురాణ ఇంకా the town of the lotus అని పిలిచేవారు. మరొకటి గుల్మార్గ్ అనే హిల్ స్టేషన్. ఇది ప్రముఖ పర్యాటక స్థలం. ఈ ప్రదేశానికి మొదట పార్వతీదేవికి మరొక పేరు గౌరీదేవి పేరు మీద గౌరీ మార్గ్ అని పేరు పెట్టబడింది. ఇవే కాదు, ఇంకా జమ్మూ కాశ్మీర్లోని అనేక ఇతర ప్రదేశాల పేర్లు ఆ ప్రాంతం యొక్క మరచిపోయిన హిందూ వారసత్వానికి లింక్ ఉంది అని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు.